ఏమట్లా నీకేమన్నా ఆఫర్ వస్తుందా?
ఏం చెప్పారన్నా?
ఇవి అరవై ఎనిమిది చెప్పానా?
అరవై ఎనిమిదా? నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
నాకు తెలియదు నెంబర్.
నీకు తెలుదా?
చెప్పు, కొడతానులే.
చెప్పు.
డబల్ ఏడు ముప్పై ఒకటి డబల్ జీరో పదమూడు సున్నా ఐదు.
డబల్ ఏడు ముప్పై ఒకటి డబల్ జీరో పదమూడు సున్నా ఐదా?
అరవై ఎనిమిది చెప్పానా? ఎనిమిదినా?
ఏం చెప్పావు పెద్దయ్యా?
ముప్పై ఎనిమిది చెప్తా.
ముప్పై ఎనిమిదా?
అవయా ఆరు వాళ్ళు
ఎన్ని బండ్లతో ఉన్నది? ఆరు బండ్లతో ఉన్నదా? నీ ఫోన్ నెంబర్ చెప్తావా?
నంబర్ తెలియదు నాకు.
నంబర్ తెలుదా? ఏం చెప్పావనా?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవయా? ఏం కడ బండ్లు వేసావునా?
సగల్పి.
చౌకలు చేయవా? నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు నలభై రెండు పన్నెండు అరవై మూడు తొంభై రెండు.
తొంభై ఆరు నలభై రెండు పన్నెండు అరవై మూడు తొంభై రెండు. ఇప్పుడు ఎంత వస్తే ఇస్తావన్నా దీన్ని? వీటిని
ఒకటి ఐదుకి అడుగుతున్నారని ఒకటి పన్నెండుకి అయితే ఇస్తున్నాను.
ఒకటి ఐదుకి అడుగుతున్నారు, ఒకటి పన్నెండు వస్తే ఇస్తావా? ఎంత చెప్పావనా?
నా ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవయా? ఏం కడబండ్లు వేసావునా అన్నీ?
అన్నీ వేసారు.
నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine three nine two three five seven four three eight అన్న.
Nine three nine two three five seven four three ఎయిటా? ఏం చెప్పారన్నా?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవయా?
అవునా?
ఏం కడబండ్లు వేసావన్నా?
అన్నీ శివనా.
నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు.
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు. ఎంత వస్తుంది సార్ లాస్ట్?
ఒకటి ఐదు ఐదు ఇస్తాను.
ఒకటి ఐదా?